ప్రభుత్వ భూముల్లో అక్రమ లేఅవుట్లు వేస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పొదురుకూరు తహసీల్దార్ శివకృష్ణయ్య హెచ్చరించారు నెల్లూరు జిల్లా పొదరుకూరు మండల తోడి పంచాయతీ పరిధిలో కాకాని రమణారెడ్డి గార్డెన్స్ లో రోడ్ల భవనాల శాఖ వారి స్థలాలు ఆక్రమించి లేఅవుట్లు వేయడంతో అధికారులు కాకాని రమణారెడ్డి గార్డెన్స్ లో బోర్డులు ఆర్చీలు హద్దురాలు తొలగించారు తాసుందా శివకృష్ణ ఏం మాట్లాడుతూ నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు ఆదేశాల మేరకు ఆక్రమణలు తొలగించామన్నారు కాకాని రమణారెడ్డి గార్డెన్స్ లో సుమారు యాభై ఎకరాల స్థలాన్ని కబ్జా చేశారని ఆ స్థలాన్ని ఆర్ఎన్ వారికి స్వాధీనం చేస్తామన్నారు ரெண்டு பேருக்கும் జిల్లా పదలకూరు మండలం పదలకూరు గ్రామంలో కేఆర్ఆర్ గార్డెన్స్ లేఅవుట్ నంటూ ఆర్ఎన్ వారి స్థలాన్ని అక్రమంగా ఆక్రమించి లేఅవుట్ వేసి ఉండడం జరిగింది దీనిని సర్వే చేసి అందులో గల ఆక్రమణ కలిగించి సమయ స్థలాన్ని ఆర్ఎన్ వాళ్ళకి హ్యాండ్అవుట్ చేశాను ఇందులో రెవెన్యూ డిపార్ట్మెంటు ఆర్ఎ్యూ డిపార్ట్మెంటు అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా జాయింట్గా ఇన్స్పెక్షన్ చేసి సర్వే చేయడం జరిగింది టూ పాయింట్ సమ్థింగ్ తీసుక అది అది చక్రప చెప్పి కొంత కాలం అలాగే ఉంది ఇరిగేషన్ వాళ్ళు కూడా దాన్ని వచ్చి చూసుకున్నారు వాళ్ళ స్థలాలు కూడా వాళ్ళు నేను ఓకేసుకుంటాను